హలో ఫ్రెండ్స్, షిరిడి అయితే వెళ్తున్నామండి. సికింద్రాబాద్ స్టేషన్కి అయితే వచ్చేసాము. 9:40 అలా అయింది నైట్. సో 9:45 కల్లా ట్రైన్ వస్తుంది. ఇంకా 10 కల్లా వచ్చింది. సో 10కి ఎక్కిన తర్వాత 1 అవర్ లేట్ అండి ట్రైన్ అయితే. దిగేసరికి ఇదంతా కూడా నైట్ టైంలో సికింద్రాబాద్ దగ్గర, నైట్ టైము సికింద్రాబాద్ దగ్గర ఇక్కడే ఎక్కాలి షిరిడి వెళ్ళే ట్రైన్ అనమాట. సో ఫైనల్గా అయితే 10 o'clock 10:30కి వచ్చింది, ఎక్కామండి. ఇంకా మార్నింగ్ అయ్యింది. సో ఇది మాట మా ఫ్యామిలీ. మా వాడు హాయ్ చెప్తున్నా చూసాడా. నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. ఇంకా మా పెద్దోని చూపిస్తాను. ఇంకా మా పెద్దోడు కింద దొల్లుతూ ఉన్నాడు. ఇప్పటికే 10 అయిపోయింది, ఇంకా రీచ్ అవ్వలేదు. హాఫ్ అన్ అవర్ లేట్ అనమాట, మిడిల్లో మిడిల్లో ఆగుతూ. సో ఫైనల్గా అయితే మేము రీచ్ అయిపోయామండి. ఇది షిరిడి కాదు, నాగర్సోల్ అండి. ఇక్కడ నుంచి మనమైతే ఆటోలో వెళ్ళాలి షిరిడికి, 1 అవర్ జర్నీ. సో ఇక్కడ నుంచి అయితే మనకి చాలా ఆటోస్ కానీ, ఆటోస్ కాదు మామూలుగా వ్యాన్స్ అవి ఉంటాయి. ఇంకా అతను తీసుకెళ్తున్నమాట, తీసుకెళ్తాం రండి అని. ఒక పర్సన్కి 150 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. పిల్లలకైతే ఏమీ లేదు, పెద్దవాళ్ళకే. అంటే మేము నలుగురం కాబట్టి మొత్తానికి 150 150 300 600 అయింది. సో ఇదంతా కూడా మన స్టేషన్ బయట మాట. స్టేషన్ నుంచి బయటకు రాగానే ఇక్కడ ఇది వ్యాన్. సో మహారాష్ట్ర అండి, మేము ఇప్పుడు ఉన్నది ప్రజెంట్ మహారాష్ట్ర ఉన్నాము. సో ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. 1 అవర్ ఉంటుంది షిరిడికి. మధ్యలో ఏమైందంటే వ్యాన్ అయితే ట్రబుల్ ఇచ్చిందండి. చూడడానికి చూసారు ఎంత పాతగుందో వ్యాన్ అనేది, బ్రేక్ డౌన్ అయిందనమాట. ట్రబుల్ ఇచ్చేసరికి కొంచెము రెస్ట్ తీసుకున్నాము అక్కడ. రెస్ట్ అంటే ఇంకా ఉండాల్సి వచ్చింది. ఒక హాఫ్ అన్ అవర్ దాకా వెయిట్ చేసాము ఇంకో దానికోసం. దీన్నే రిపేర్ చేయించుకుని వచ్చారనమాట. సో దానికోసం అయితే లేట్ అయింది. ఇది ఆన్ the వేలో షిరిడికి స్టేషన్కి మిడిల్లో అనమాట. ఖచ్చితంగా 1 అవర్ జర్నీ ఉంటుందండి. ఎంత ఫాస్ట్గా వెళ్ళినా కూడా 1 అవర్ అయితే ఉంటుంది. బాగా టైర్డ్ అయిపోయాము. హాఫ్ అన్ అవర్ దాకా లేట్ అయిపోయింది ట్రైన్ అనేది. 9 o'clockకి 9:30కి దిగాల్సింది 10 దాకా అయిపోయింది అనమాట దిగేసరికి ట్రైన్. ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్. సో ఇక్కడ మిడిల్లో బ్రేక్ డౌన్ అయిందని చెప్పాను కదా వ్యాను. అంతలోపు ఇక్కడ టీ తాగుదామని చెప్పేసి వచ్చాము. చూసారా ఐటమ్స్ అనేవి కొంచెం నాకైతే వెరైటీగా అనిపించినాయి. అంటే మన దగ్గర కూడా దొరుకుతాయి కానీ ఎక్కువ ఇవి తినరు కదా. ఇవన్నీ పావు బాజీ ఇవి. నేనైతే పోహా ఆర్డర్ ఇచ్చాను. బాగుంది, చాలా బాగుంది. మరీ ఎక్కువ స్పైసీగా లేదు అలా అని చెప్పేసి మరి చప్పగా కూడా లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా వాళ్ళేమో మజా ఆర్డర్ ఇచ్చారు. ఇంకా రావడానికి టైం పడుతుందని చెప్పేసి ఒక వీడియో అయితే షూట్ చేశాను. చూడండి బాగున్నాయి. మిక్చర్ కంపల్సరీ వేస్తారండి ఏది కొన్నా కూడా. పావు బజ్జీ అనమాట. ఇంకా షిరిడి అయితే రీచ్ అయిపోయాము. చూడండి ఇదంతా కూడా షిరిడి. ఇక్కడ మనం దర్శనం చేసుకోవాలన్నమాట. మాకు స్లాట్ టైం వచ్చేసి 2 o'clockకి. అంటే ముందుగానే మేము టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాము. సో దానివల్ల మాకు కొంచెం టెన్షన్ అనిపించింది ఆ టైంకి వెళ్తామా లేదా అని. కరెక్ట్గా 1 అయిందండి. మధ్యలో ట్రబుల్ ఇవ్వడం వల్ల చాలా లేట్ అయిపోయింది అనమాట. బాగా టైట్ కూడా అయిపోయాము. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్ గేట్స్ ఉంటాయి. గేట్ 1, 2, 3, 6 అని. మాది గేట్ 6 నుంచి వెళ్తే మేము స్లాట్ అయితే బుక్ చేసుకునే టైంకి వెళ్ళగలుగుతాము. సో ఇదంతా కూడాని మనకి షిరిడి, ఇదంతా షిరిడియే. చూసారా అక్కడ స్టాచ్యూ ఉంది చూసారా దేవుడిది, బాబాది. చూడండి స్లోగానే వెళ్తుంది మన వ్యాన్ అనేది. సో అవన్నీ మంచిగా నిదానంగా షూట్ చేశాను. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఈ రోజంతా కూడా దర్శనంతోనే సరిపోయిందండి, ఇంకా బయటికి ఎక్కడికి వెళ్ళలేదు. యాక్చువల్గా 10 ప్లేసెస్ ఉంటాయంట. ఈ రోజైతే కుదరదండి, ఎందుకంటే బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాం. వచ్చేసరికి 1, 1:30 అయింది, ఏం తినలేదు. సో ఫైనల్గా దర్శనం అయిపోయిన తర్వాత స్ట్రీట్ షాపింగ్ అయితే కొంచెం చేసాం అనమాట. అంటే చిన్న బాబా విగ్రహాలు ఉంటాయి కదా, అవి తీసుకున్నాము తెలిసిన వాళ్ళకి. మాకు చాలా రీజనబుల్గా ఉన్నాయండి పిల్లలకి టాయ్స్ కూడా. మరీ తిరుపతిలో ఉన్నంత భారీ దోపిడీ అయితే లేదు. అక్కడ బాగా కాస్ట్ ఎక్కువ చెప్తారనమాట. లాస్ట్ టైం వెళ్ళాం కదా, కానీ ఇక్కడ అంత కాదు, బాగా రీజనబుల్గానే ఉంది. సో లోపలికైతే కెమెరా ఎలా లేదు కాబట్టి నేను లోపల మందిరం లోపల అయితే షూట్ చేయలేదు, బయటే షూట్ చేశాను. ఇదంతా కూడా స్ట్రీట్ షాపింగ్, చాలా బాగున్నాయి. ఇంక ఇవేం కొనలేదులేండి, నేను పెట్టుకొని కూడా ఎక్కువ అంత ఇంట్రెస్ట్ ఉండదు. బాబా విగ్రహాలు మాత్రమే తీసుకున్నాను, పాలరాతితో చేస్తారు కదా అవి. సో ఫైనల్గా అయితే 4 అయ్యిందండి బయటకు వచ్చేసరికి. సో ఇప్పుడైతే ఇక్కడ మేము లంచ్ చేసేసి 4 o'clock lunch చేసామన్నమాట. ఇక్కడ తెలుగు రెస్టారెంట్ ఉంటే వెళ్ళాము, చాలా బాగుంది ఫుడ్ అయితే. ఇది వచ్చేసి మనకి కందిపొడి, గోంగూర పచ్చడి, అది నెయ్యి కాదండి ఆయిల్, తర్వాత మనకి నిమ్మకాయ పచ్చడి, ఉప్పు. ఇది మామూలుగా పెట్టారు అలాగా, కానీ చాలా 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 బాగుంది ఫుడ్ అయితే మాత్రం. బయట ఫుడ్ బాగుంటుందో లేదని నాకు డౌట్ వచ్చేది, కానీ ఇది మీల్స్, ఫుల్ మీల్స్. ఇదండి ఈరోజు ఈ వీడియో. వీలైతే రేపు ఏమేమి ప్లేస్కి వెళ్ళామో అది కూడా షూట్.